Hi hello friends, welcome to my channel Speed Tollywood. అందరికంటే వేగంగా మీ ముందుకు ఈరోజు మన Ravi Teja గారి Eagle పద్ధతైన దాడి ఒక GLIMPSE అయితే వచ్చింది భయ్య, వేరే లెవెల్. దాన్ని వెళ్ళి చూద్దాం. ముందుగానే ఒకటి
మ్యాప్స్కి రీసెర్చ్కి అందని విషయం ఒకటి ఉంది సార్. అక్కడ ఒకడు ఉంటాడు.
మ్యాథ్స్కి రీసెర్చ్కి అందని ఒక ఉంటాడు. పెద్ద బంగ్లా అయితే ఉంది. ఇంకా Ravi Teja గారి ఎంట్రీ. అప్పుడైతే ఒకటి చిన్నది ఇచ్చారు, ఇంకా విధ్వంసం అని. ఇంకా విధ్వంసానికి రెడీ అవుతున్నట్టుంది చూస్తుంటే. ఇంకా మనకు కూడా ఒక గూస్ బంప్స్ వస్తాయి. మాస్ మాస్ జాతర. ఇంకా
అక్కడ 10 ఏళ్ల నుంచి ఓ గాడ్జిల్లా ఉండాదిరా.
ఆయన చాలా అంటే చాలా మంచి యాక్టర్ గారు ఘోష్ గారు. ఇంకా అజయ్ ఘోష్ గారు అంటే ఇంకా అందరూ తెలియని వాళ్ళు ఉండరు మనకు. రంగస్థలం చాలా చాలా మంచి పరిచయం. ఆయన ఒక డైలాగ్ ఉంది, అక్కడ 10 ఏళ్ళ నుంచి ఒక గాడ్జిలా ఉంది అంటే అర్థం చేసుకోవాలి ఇంకా Ravi Teja గారి క్యారెక్టర్ ఎలా ఉంటుందో ఈ సినిమాలో. ఇంకా ఆయన ఒక గాడ్జిలాగా పోల్చాడు అంతే. చెప్పాను కదా వేరే లెవెల్ అని. ఇంకా మన తెలుగులో ఏంటంటే date by date day by మొత్తం చేంజ్ చేస్తారు. ప్రతి ఒక్కరి గురించి మాస్ జాతరగా చూపిస్తున్నారు, వేరే లెవెల్ చూపిస్తారు. మన గ్రాఫిక్స్ కానీ చూపించడం మీరే కానీ యాక్టర్ కానీ.
మీరు మా దళం మొత్తాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది.
Will sweep and finish it.
వాడి గ్రౌండ్లో ఉన్నారు.
వాడి అడవి.
ఈ GLIMPSE అయితే చూస్తుంటే నాకు ఒకటి అర్థమవుతుంది, ఈ మూవీలో Ravi Teja గారు విలనా లేకపోతే ఏంటి అర్థమవుతుంది. ఎందుకంటే మిలిటరీ కూడా ఆయన్ని చంపడానికి ప్రయత్నిస్తుంది. ఇందులో అక్కడ నుంచి మన పోలీసులు వాళ్ళందరూ దాడి ఎందుకు కానీ అర్థం అవడం లేదు. కానీ GLIMPSE అయితే
ఇదంతా వాడి అడవి. ఆ రోజు మృగాలను మింగే మహాకాలుడు నిద్రలేచాడు.
క్లీన్ స్వీప్ చేస్తాడు ఈ అది. ఇంకా
సైన్యం కాదు, దేశం వచ్చిన ఆపుతాను.
ఎంత పెద్ద డైలాగ్ చెప్పడం, ఒక దేశం వచ్చినా ఆపుతాడంటే ఎంత దాని ఆ డైలాగ్ చెప్పడానికి ఎంత గట్స్ ఉండాలి. ఒక అంటే ఎవరైనా ఒకరు చెప్పాలంటే ఎంత గట్స్ ఉండాలి ఈ డైలాగ్ చెప్పాలంటే. అలాంటిది ఒక దేశాన్ని ఆపగలుగుతాడంటే ఎంత పవర్ఫుల్ క్యారెక్టర్ ఉంటుందో మనం చూడాలి ఈగల్ని.
రా.
Eagle
నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసాం. ఆ చాలా మంది చివరిగా చూసింది అతన్ని.
ఓవరాల్గా GLIMPSE అయితే భయ్యా వేరే లెవెల్ ఉంది. పద్ధతైన దాడి అంటే పద్ధతైన దాడిలాగా ఉంది. ఈ గ్లిమ్స్లో ఒకటి చూపించారు మనకు, Ravi Teja గారు అక్కడ మిలిటరీ మన గవర్నమెంట్తో పోరాడుతూ ఉంటాడు. ఒక ఇండియాను కూడా వచ్చి ఆపగలిగినంత ధైర్యం ఉందంటే ఇంకా మూవీలో ఎలాంటి మనకి ఇంకా వేరే లెవెల్ చూస్తాం. ఇంకా ఫిబ్రవరి 9 అయితే ఇంకా మాస్ మహారాజ్ గారు ఫ్యాన్స్ అయితే నిజంగా అంటే నిజంగా ఆ రోజు చాలా అంటే చాలా ఇదే అవుతుంది వాళ్ళకు. ఓవరాల్గా GLIMPSE అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్, కమెంట్ ద్వారా చెప్పండి. ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Speed Tollywood. Thank you, signing out.